అదే ఏడుపు, అదే అక్కసు. జగన్మోహన్ రెడ్డి మంది మారబలంతో కోర్టుకు హాజరయ్యారట. ఇంతకు మించి డిఫరెంట్గా వీళ్ళు ఏదో రాస్తారని మనమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. మన వ్యూవర్స్ కానీ మిగతా వాళ్ళు కానీ ఇదే రాతలు వాళ్ళు రాస్తారని, ఈ దినం కానీ ఇంకొక ఆంధ్రజ్యోతి కానీ రాస్తారని అందరికీ అర్థమైంది. వీళ్ళు రాసిన రాతలు ఒక లైన్లో రాసిందే రెండో లైన్లో ఖండించుకోవటం అనేది వీళ్ళకి మాత్రమే సాధ్యమైన విద్య. అంటే భలే దొరికిపోతారు కదా వీళ్ళు, ప్లానింగ్ ఉండదా, ఇట్లాంటివన్నీ తమ్మునైల్స్ వస్తున్నాయంటే ఈ రాతలు చూసే. మంది మార్బలంతో జగన్మోహన్ రెడ్డి వచ్చారట. మున్నెన్నడూ లేనటువంటి హడావిడి కనిపించిందట. విజయవాడలో సొంత ఇంటికి వెళ్తున్నప్పుడు కానీ ఇంకో చోటుకి వెళ్తున్నప్పుడు కానీ లేని హడావిడి హైదరాబాద్లో మాత్రం ఈసారి ఎక్కువగా కనిపించేలాగా చేశారు. ఎందుకో కూడా ఈయన చెప్తాడు. ఎందుకు అంటే తాను కోర్టుకు కనుక హాజరైతే దృశ్యం ఎలా ఉంటుందో చెప్పకనే చెప్పారట. ఈ బల ప్రదర్శనలాగా సాగిందట. ఇక్కడ వీళ్ళకి తెలియక కాదు, ఆయన వచ్చింది రెండేళ్ల తర్వాత కోర్టుకి హైదరాబాద్కి వచ్చాడు కాబట్టి ఆయనకు ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ చూడటానికి వస్తారు. మనకంటే ఏ ఫాలోయింగ్ లేదు కదా. మనకంటే తెచ్చిపెట్టుకున్నది ఏదన్నా ఇన్సిడెంట్ జరిగినప్పుడు దాన్ని రెచ్చగొట్టి ఇదిగో ఎనభై దేశాల్లో నిరసనలు ఇట్లాంటివి చెప్పుకుని బాధ ఎంజాయ్ చేస్తాం కదా. ఇక్కడేమో ఈ నేత ఎక్కడికి కదిలినా, పెళ్ళికి వెళ్ళినా, పరామర్శకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా జనం ఎగబడుతుంది. దీనికి మసిపూసి మారేడుకాయ చేయటానికి చాలా ట్రై చేశారు. ఏపీ నుంచి తీసుకొచ్చారని, డబ్బులు ఇచ్చి తెచ్చారని, ఫ్లైట్లో తీసుకొచ్చారని, ఏ రకరకాల ఇక. ఇప్పుడు స్పెషల్ ఫ్లైట్లో వచ్చాడంటే ఆ స్పెషల్ ఫ్లైటే ఉంటుంది, అంతేగాని అందరితో ఫ్లైట్లో బేగంపేటలో దిగ్గల్లా ఆ స్పెషల్ ఫ్లైట్కి అద్దె ఉంటుంది. లేకపోతే ఎవరిదో ఫ్లైట్ ఏదో మీరే చెప్పొచ్చు కదా. ఇలా వచ్చారట, బల ప్రదర్శనగా సాగిందట. ఆస్తుల కేసులు అసలు వచ్చింది దేనికి బాబు? మీరు లండన్కి వెళ్ళినప్పుడు ఫోన్ నెంబరు సరిగ్గా ఇవ్వలేదు, వేరే నెంబర్ ఇచ్చారు అంటే సరే లండన్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత హాజరు కండి అనే పిటిషన్ మీదే విచారణ జరిగింది, దానికే వచ్చింది. అక్కడేదో డిస్అప్రాప్రియేట్ అసెట్స్ కేసులో, అంటే ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఏదో విచారణ హాజరైనట్టు వీళ్ళందరూ బిల్డప్ ఇవ్వటం. ఆ కేసుకి సంబంధించి అయితే రాలా, అది అందరికీ తెలిసిందే. అందుకే మొదటి లైన్లో రాసింది మూడో లైన్లో నాలుగో లైన్లో ఖండించుకోవటం వీళ్ళకి చేత ఏంటంటే ఇదే. ఈ మూడో పేరాలో మళ్ళీ అక్టోబర్ పంతొమ్మిది నాటి షరతుల ప్రకారం లండన్ నుంచి రాగానే హాజరు కావాలనే ఒక పిటిషన్ మీద విచారణ సందర్భంగా ఈయన హాజరవగా ఆయన తరపు lawyer G Ashok Reddy memo దాఖలు చేయగా న్యాయాధికారట ఆయన అడిగారట, ఏమన్నా చెప్పుకోవాల్సింది ఉందా అని. ఏముంటుందో అందులో చెప్పుకోవడానికి, అందుకే ఏమీ లేదని బదిలిస్తే పిటిషన్ కొట్టేశారు. ఆ పిటిషన్ని ఆయన జగన్మోహన్ రెడ్డి మీద అరెస్ట్ చేయాలి, పాస్పోర్ట్ సీజ్ చేయాలి, బెయిల్ రద్దు చేయాలి అని కదా వేసిన పిటిషన్. ఆ పిటిషన్ రద్దు చేసిన కొట్టేసినటువంటి సంగతే ఈ దినం దాచేసింది. అక్కడికి ఏదో డిసప్రాప్రియేట్ అసెట్స్ కేసులో ఏదో విచారణకు పిలిచినట్టు, అంటే ఎవరికేం తెలియదు అనుకుంటారు వీళ్ళు, కొట్టేసింది. ఇప్పుడు ఎవరికి చంపదెబ్బ ఇది?
మీరేమైనా చెప్పుకోవాల్సింది ఉందా అంటే జగన్మోహన్ రెడ్డి తరపు లాయర్ చెప్పాల్సిందే. తరచూ న్యాయస్థానం తాలూకు అనుమతితోనే విదేశాలకు వెళ్తున్నా కూడా ఇలా పదే పదే కేసులు వేస్తున్నారు ఫలానా దానికి ఫలానా దానికని. బెయిల్ కండిషన్స్ని ఎక్కడా మీరలేదు, ఇది గమనించగలరు. రాబోయే రోజుల్లో ఇలాంటి పిటిషన్లు వేయకుండా అడ్డుకోవాల్సిందిగా ప్రార్థన అని చెప్పి వాదించాల్సింది అసలు. ఎందుకంటే ఇప్పుడు ముఖేష్ అంబానీ గారు వారి యొక్క జంతారా అనబడే ఒక జూ ప్రదర్శనశాల ఉన్నది కదా, జూ జంతు ప్రదర్శనశాల, దాని మీద ఇక పిటిషన్లు వేయకండి, వేయ వేయకుండా చూసేలాగా అనుమతి ఇవ్వండి అంటే సుప్రీంకోర్టు ఇకపై ఎప్పుడు పిటిషన్లు వేయటానికి వీలు లేదు దీని మీద అని తీర్పు ఇచ్చింది కదా. అలా వేయాల్సింది. లేకపోతే వెళ్ళిన ప్రతిసారి ఏం ఆ మాత్రం కోర్టులు పనిచేయవా, న్యాయస్థానం కళ్ళు నిద్రపోతుందని వీళ్ళు అనుకుంటున్నారు, జనాన్ని అనుకోమని చెప్తారు. ఇంకా ముందు జనంతో మంది మార్బలంతో వేసుకెళ్లారు, కుండీలు పగిలిపోయాయి, ఇంకా చొక్కా బటన్లు చినిగిపోయాయి, బటన్ తాలూకు ఒక కాజా ఊడిపోయింది, ఇవి కూడా రాసుకోవాల్సింది. ఒక రాతేమో అసలు అక్కడికి ఆ కోర్టు ఆవరణలోకి ధర్మాన ప్రసాదరావు గారు ఒక్కళ్ళే హాజరయ్యారు, పేర్ని నానిని అనుమతించలేదు, గేటు బయటే ఆగిపోయారు అని చెప్తూ మళ్ళీ కోర్టు ఆవరణలో రప్ప రప్ప నినాదాలు చేశారు అంటాడు. ఎవడు చేసాడు? వీడి దగ్గరుండి చేయించినట్టున్నాడు. కోర్టు హాల్లోకి ఎవరిని రాలేదే అంటాడు. మళ్ళీనేమో ఈ జనాన్ని పోగు చేశారు, గుంపులు గుంపులుగా నిలబడ్డారు, రెడ్ హిల్స్ చౌరస్తా అట్లా ఇట్లా మొత్తం ముందే ఊహించిన పోలీసులు బారికేడ్లు పెట్టారు, ఆపేశారు అంటారు రోడ్లన్నీ. రోడ్లు ఆపేసినా కూడా ఈ జనం ఎలా వచ్చారు మరి? మనం రాసిన దాన్ని మనమే ఖండించుకుంటూ పోతాం. అంటే ఇవి చూసిన తర్వాత ఎవరికైనా అర్థమయ్యేది, ఈర్ష్యాళువు, జుగుప్సావంతుడు, అసూయాపరుడు, ద్వేషపరుడు, ఇక వీళ్ళందరూ కలిసి ఇలాంటి రాతలు రాస్తారన్నమాట. అరే మన వాడు వెళ్తే ఎక్కడికి రారే, మన వాడేస్తేనేమో జగన్మోహన్ రెడ్డికి ఏమో ఇంతమంది జనం ఎలా వస్తున్నారు, ఎప్పటికీ వీళ్ళకి అంత చిక్కదు అది, అంతే. అది ఒకటే అక్కస్ అనమాట. న్యాయమూర్తి గారు పిటిషన్ రద్దు చేశారు, మరి దాని గురించి హెడ్డింగ్ పెట్టవా? జగన్మోహన్ రెడ్డి బెయిల్ పిటిషన్ను బెయిల్ని రద్దు చేయాలి అనే ఒక పిటిషన్ని ఏది విదేశాలకు వెళ్ళినప్పుడు పిటిషన్ కొట్టేశారనే హెడ్డింగ్ ఏది? చెప్పుకునేది ఏమీ లేదని చెప్పేసేసి అది పెడతారు హెడ్డింగ్. సరే మీ పేపర్ మీది, మేమేం చెప్పము, కానీ వార్తలోని సారాంశాన్ని పెట్టకుండా నువ్వు అనుకున్నదే పెడుతున్నప్పుడు ఎవడైనా అడుగుతాడు. మనకేమో మన నేతలు ఎక్కడికి బయలుదేరినా ఎవడు పట్టించుకోడు. వాళ్ళ చేత వీళ్ళ చేత అద్భుతమైన స్వాగతం లభించింది, ఘన స్వాగతం లభించింది, ఇవి రాసుకొని సంతోషపడతాం. అవతలవాడికి ఎక్కడికి వెళ్ళినా వస్తున్నానేమో ఏడుపు, తట్టుకోలేనితనం, అక్కసు. ఇంత జనం ఎందుకు వస్తున్నారు? ఎందుకు వస్తున్నారు? ఇంత జనము ఎక్కడ చూసినా ఇంత ఆదరణ ఉన్నా కూడా ఎలా ఓడిపోయావా బాబు జగన్ అని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు. ఒకళ్ళిద్దరు సాక్షిలో మాట్లాడుతూ ఉన్నారు కారణ జన్ముడు అని. ఓ ఈ ఉపమానాలు ఇవన్నీ ఏంటంటే జరుగుతూనే ఉంటాయి.
అయితే ఓడిపోయిన ఇది జస్ట్ పులివెందుల ఎమ్మెల్యే లెవెన్ రెడ్డి రకరకాల పేర్లు పెడుతున్నారు కదా, మరి ఆ లెవెన్ రెడ్డి మీద ఎందుకురా బాబు ఇంత అకసు, ఇంత ఏడుపు ఎందుకు? రాజకీయంగా సమాధి చేయటం కాదు కదా, ఇంకేమీ మీరు చెయ్యలేరు అని ఈ పరిణామాలు, ఈ రాతలు స్పష్టంగా నిర్ధారణ చేస్తున్నాయి. మనం ఎంతగా భయపడిపోతున్నాము అనేదాన్ని. అతను ఎక్కడ మళ్ళీ రాజకీయంగా ఎదుగుతాడు, బలం పుంజుకుంటాడు, రకరకాలుగా బురద చల్లటం. అక్కడ వచ్చిన ఏ కేసులో వచ్చాడు, కనీసం ఆ కేసు గురించి మాట్లాడకుండా, ఆ కేసు గురించి మాట్లాడకుండా మనం ఏది బురద చల్లాలంటే అది బురద చల్లటము, దానికి సంబంధించి ఉసిగొలపటం నాయకుల్ని. ఆ నాయకులు మాట్లాడిన దాన్ని ఉదయం నుంచి సాయంత్రం దాకా అదే పనిగా ప్రసారం చేయటం. ఇప్పుడు సిట్టు తిరుమల లడ్డులో ఏదో కలిసింది అనే దాని మీద ఏర్పాటు చేసిన సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఏర్పాటు చేయబడినటువంటి సిట్టు వైవి సుబ్బారెడ్డి ఇంటికి వచ్చి విచారణ చేస్తుంది. విచారణ ఏదో ఆరింటికో ఎన్నింటికో అయిపోయింది కూడా అయిపోయింది కూడా ఏడు గంటల ముప్పై నిమిషాలకి ఈ దినం కంత్రి ఛానల్లో విచారిస్తున్న సిట్టు, లోతుగా విచారిస్తున్న సిట్ అధికారులను బ్రేకింగ్లు పెట్టింది. ఆ పనికి మాలిన వెధవలకి బ్రేకింగ్లు పెట్టడం చేత కాదు, ఫోన్ నువ్వు తీసుకోవడం చేత కాదు, లైవ్ అసలే ఉండదు. ఎందుకంటే ముత్తైదు ఛానళ్ళు కదా, ఈ వార్తలు వార్తలాగానే ఇస్తాయి అన్నమాట. అంటే అడిగేవాళ్ళు లేడు కదా అని చెప్పేసి ఏడు గంటల ముప్పై నిమిషాలకి అసలు సిట్టు, బహుశా సిట్టు ఆఫీసర్లు ఏ గెస్ట్ హౌస్లోనో లేకపోతే ఎక్కడన్నా ఉంటే ఆ సమయానికి ఆ టీవీ కనుక పెట్టుకొని చూసుంటే ఓహో మాకు తెలియకుండా మేము వెళ్ళి అక్కడ ఇంకా లోతుగా విచారిస్తున్నామా అనుకుంటారు కూడా. వార్తల్ని అందించే తీరు అవతలవాడి మీద ద్వేషంతో ఇస్తే ఎలా ఉంటుంది అనే దానికి ఈ రెండు వార్తలు ఉదాహరణ.